హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మేమున్నది ఎక్కడో తెలుసా అండి? దిల్సుఖ్ నగర్లో ఉన్న స్టీల్ బిగ్ బజార్కి వచ్చేసాము. ఇవాళ నేను, రవళి, వైషు ముగ్గురం కలిసి వచ్చామన్నమాట. ఇది స్టీల్ బిగ్ బజార్ అని చాలా పెద్ద యూటెన్సిల్స్ షోరూమ్ అండి, హోమ్ నీడ్స్ది. ఇది దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ లేన్లో ఉంది. ఈయన కొండల్ గారు అని ఇక్కడ మేనేజర్ అనమాట. నాకు చాలా రోజులుగా మాకు పరిచయము. ఎందుకనంటే వీళ్ళకి మనము వీడియో కాల్లో చూస్తే ర్యాపిడోలో కూడా వీళ్ళు పంపిస్తారండి. నేను ఇంతకుముందు చాలాసార్లు కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. సో అలా కొండల్ గారు మాకు పరిచయం. ఇక ఇవాళ ఏంటంటే మా నెక్స్ట్ వీక్ మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్కి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఫస్ట్ ఏదైనా ఫ్యాన్సీ ఐటమ్స్ అవి చూద్దాం అనుకున్నాము. లేదు కిచెన్ ఐటమ్స్ అయితే చక్కగా ఉపయోగపడతాయి, అందరూ హ్యాపీ అవుతారు అన్నట్టు ఇక్కడికి ఇంకా ఆన్లైన్లో ఎందుకులే ఒకసారి షాప్ కూడా విజిట్ చేద్దామని. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఈ షాప్కి రావడం. కానీ ఈ స్టోర్ నుంచి నేను చాలాసార్లు ఐటమ్స్ పర్చేస్ చేశాను. వీళ్ళది నంబర్ వన్ క్వాలిటీ అండి, చెప్పాలంటే చాలా బాగుంటుంది. నేను చాలా ఏళ్ళుగా వీళ్ళ దగ్గర ఐటమ్స్ కొంటూ ఉన్నాను. అన్నీ మనకు కిచెన్లో కావాల్సిన ప్రతి ఐటమ్ అండి, ఒక చిన్న పీలర్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వాడే గిన్నెల వరకు అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. మన డైలీ యూజ్వి కాకుండా కమర్షియల్గా వాడేవి కూడా ఉంటాయి. గరిటెలు అంటే ఒక వంద రకాలు ఉంటాయండి. వాటర్ బాటిల్స్ అంటే చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా వైడ్ చాయిస్. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర స్టీల్ చాలా హెవీగా మంచి క్వాలిటీగా ఉంటుందండి. నేను కొని వాడాను, మళ్ళా గిఫ్ట్ కింద కూడా చాలాసార్లు ఇచ్చాను కాబట్టి చెప్తున్నాను. నంబర్ వన్ క్వాలిటీ వీళ్ళ దగ్గర, చాలా బాగుంటుంది. చూసారా గరిటెల్లో ఎన్ని రకాలు ఉన్నాయో, కింద పీలర్స్ అని, నైఫ్స్ అని, చిన్న స్పూన్స్, చట్నీ స్పూన్స్, బాబా అసలు చెప్పలేము. మన కిచెన్ అంటే ఒక సాదా సాధారణంగా మనం వాడే కిచెన్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అన్నీ ఇక్కడ ఉంటాయి. ప్లస్ రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వడానికి వీలుగా మనకు ఏంటంటే బల్క్లో ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. కొన్ని షాపుల్లో రెడీగా ఉండవు కదా, మనకు ఒక ఒక నలభై యాభై పీసులు కావాలనుకోండి, ఒక్కోసారి వాళ్ళు ఏంటంటే మీరు ఆర్డర్ పెట్టి వెళ్ళండి మేము తెప్పిస్తామంటారు. ఇక్కడ అలా కాదు, చాలా వైడ్ రేంజ్ అండ్ బల్క్లో మనం ఎన్ని ఐటమ్స్ అయినా కొనుక్కోవచ్చు. అలా ఈరోజు ఇక్కడికి వచ్చేసాము. ఇంకా నేను, వైషు, రవళి మాకు ఇది ఒక ప్యారడైజ్ లాగా ఉందన్నమాట. ఎందుకనంటే మనకు కిచెన్ ఐటమ్స్, ఈ స్టీల్ గిన్నెలు, కిచెన్లో వాడే రకరకాల ఐటమ్స్ అంటే ఎంత ఆనందం కదా, వాటిని చూస్తుంటేనే సగం ఆనందం. ఇక నేనేమో ఒక్కొక్క సెక్షన్ ఎక్స్ప్లోర్ చేస్తూ వస్తున్నాను.
ఇది చూడండి, బిర్యానీ హండీ అంట. అసలు ట్రైప్లై స్టీల్, ఎంత థిక్ గేజో, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా. అండ్ దీంట్లో ఈజీగా ఒక ఏడెనిమిది మందికి బిర్యానీ చేసేయచ్చు. ఇందులో మల్టిపుల్ సైజెస్ ఉన్నాయి, మల్టిపుల్ షేప్స్ ఉన్నాయి, చాలా వైడ్ చాయిస్. ఇక ప్లేట్స్ చూడండి, టిఫిన్ ప్లేట్స్, బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్, ఇంకా కంటైనర్స్, డబ్బాలు. అంటే మేము గిఫ్ట్ కింద ఏది ఇస్తే బాగుంటుంది అని రకరకాల సెక్షన్స్ మేము ఎక్స్ప్లోర్ చేస్తుంటే కంటైనర్స్ సెక్షన్కి వచ్చాము. ఎన్ని అంటే డబ్బాలు, మన స్టీల్ డబ్బాలు ఉంటాయి కదా, ఎంత బాగున్నాయోనండి రకరకాలుగా. ఆ పైన చూస్తున్నారా, కింద గ్లాస్ వ్యూ ఉంది. ఏంటంటే మనకు పప్పులు ఎంత లెవెల్ వరకు వచ్చారో వచ్చాయో చూసుకోవచ్చు అనమాట. అలా చాలా మంచి రేంజ్ ప్లేట్స్. అసలు ఈ షా నేనైతే చాలా వండర్ అయ్యానండి. ఎందుకనంటే ఇంతకుముందు నేను ఆర్డర్ చేసినప్పుడు నాకు కావాల్సిన సెక్షన్లో, అంటే నేను ఇక్కడ స్టీల్వి ఇత్తడి సామాగ్రి కూడా కొన్నాను. వాళ్ళు ఏంటంటే వీడియో కాల్లో చాలా కోఆపరేటివ్గా చక్కగా చూపించారు. నాకు కావాల్సింది నేను ఆర్డర్ పెట్టుకున్నాను. పైగా మనము నేమ్స్ వాట్సాప్ చేస్తే చక్కగా నేమ్స్ కూడా డిజిటల్గా మనకు కొట్టిస్తారండి వీళ్ళు. అన్ని సదుపాయాలు ఉన్నాయి. పోర్టర్లో, ర్యాపిడోలో పంపించేస్తారు. ఎంత కన్వీనియంట్ కదా, మనమే రావక్కర్లేదు, చక్కగా ఇలా చూసుకొని మనం ఆర్డర్ పెట్టచ్చు. ఇక ఈసారి మాత్రం కొద్దిగా ఎక్కువ నంబర్లో కొంటున్నాం కదా, సరే ఎలాగో షాప్ కూడా చూసినట్లు ఉంటుందని నేను మా రవళి వైషు వచ్చేసాము. ఇది దిల్సుఖ్ నగర్లో ఉందండి. ఇక ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఏది కొంటే బాగుంటుంది అంటే చక్కగా అపీలింగ్గా ఉండి ఎవరైనా వాడుకోవడానికి ఉపయోగ ఉపయోగపడేలాగా ఉండాలి కదండి మన గిఫ్ట్. అందుకని రకరకాల ఆప్షన్స్ చూస్తున్నాము. చాలా బాగున్నాయి. చెంబులు చూడండి, అంటే వాటర్ చెంబులు, చెంబుల్లో మినిమం నేనైతే ఒక పాతిక డిజైన్స్ చూశానండి ఇక్కడ, రకరకాలు. అండ్ థిక్ గేజ్, అదిగోండి వాటర్ జగ్స్, చాలా థిక్ గేజ్ అండి. అసలు క్వాలిటీ అయితే చూసుకోక్కర్లేదు. టీ గ్లాసులు చూసారా కింద ఎన్ని రకాలు. అదిగోండి మా అర్జున్ మా అర్జున్ని తీసుకుని వచ్చాము. మా అర్జున్ తన షాపింగ్ తను చేసుకుంటున్నాడు. చిన్న వాడి లెవెల్కి అంతే గిన్నెల దగ్గరికి వెళ్ళి గ్లాసులు అవి చూస్ చేసుకుంటున్నాడు చూడండి. ఏం నాన్న అంటే గ్లాస్ గ్లాస్ అంటున్నాడు. చాలా మంచి రేంజ్ అండి ఈ షాప్లో, మంచి చాయిస్. అంటే ఎవరైనా ఇంట్లోకి కావాల్సినవైనా సరే, లేదు ఇలా మాలాగా ఫంక్షన్స్కి వాటికి ఇవ్వడానికి గిఫ్ట్ కింద కొనడానికైనా, ఇండివిజువల్ ఐటమ్స్, సింగిల్ పీసెస్ ఏదైనా సరే ఇక్కడికి ఒకసారి వచ్చి చూడడం మాత్రం మస్ట్ అండి. చాలా చక్కని షాప్ ఇది. చూడండి చెంబులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా బాగున్నాయి అసలు, ఎంత ముద్దుగా. అండ్ థిక్ స్టీల్, ఏవి ఏ ఐటెం కూడా పలచగా లేదు. ఇక ఇవి బల్క్లో ఇవన్నీ ఉన్నాయండి ప్లేట్స్.
రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వడానికి అప్పటికప్పుడు వంద పీసెస్ అయినా సరే ఇచ్చేలాగా ఉన్నారనమాట. అంత స్టాక్ ఉంది వాళ్ళ దగ్గర. ఇక చూడండి క్యాసరోల్స్, డిషెస్ అవి. ఇక సర్వింగ్ బకెట్స్ ఉంటాయి కదా అవి అవి కూడా ముద్దుగా ఎంత బాగున్నాయో అసలు, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు వరకు. కంటైనర్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి, డబ్బాలు చాలా రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇప్పుడు మల్టిపుల్ సైజెస్ ఉంటాయి కదా, five or six pieces set, one K G నుంచి ఫైవ్ సిక్స్ కేజీస్ వరకు అలా ఉన్నాయి. ఇండివిజువల్గా సేమ్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇక క్యాన్స్ అంటారు కదా, ఇలా హ్యాండిల్తో క్యాన్స్ క్యాన్స్ కూడా చాలా రకాలు. అదిగోండి టిఫిన్ క్యారేజెస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు ఈ రోజుల్లో టిఫిన్ క్యారేజెస్ మనం వాడుతున్నామా? కానీ ఏమో అవసరానికి కొందరు కొనుక్కుంటారేమో, చక్కగా ఉన్నాయి. అవి కూడా రకరకాల డిజైన్స్, మన ట్రెడిషనల్ డిజైన్, రౌండ్ డిజైన్ అలాగనమాట. ఇక copper bottom cook and serve ఇది కూడా చూసాం మేము, అంటే చూద్దాము గిఫ్టింగ్కి ఎలా ఉంటుందని. చాలా థిక్గా హెవీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అదిగోండి అందులో అన్ని రకాలు పాల గిన్నెలు అలా అనమాట. ఇదిగోండి ఇది ఇంకొక రేంజ్ థిక్, ఇది ట్రైప్లై స్టీల్ అండి. ఇప్పుడు మన ఇళ్ళలో అందరి ఇళ్ళలో అల్యూమినియంలో ఇలాంటి దాకలు ఉంటాయి కదా, అలాంటివి స్టీల్లోనమాట. అసలు నాకైతే ఇవి చాలా నచ్చాయి, ఎంత బాగున్నాయో, థిక్గా బరువుగా, అడుగు మందం అసలు. ఫిష్కైనా వాడుకోవచ్చు, ఫర్ that matter biryanis, pulaos కూడా చేసుకోవచ్చు, ఇలా మసాలా వంకాయ టైపు ఏదైనా సరే, మనం ఏ వంటకైనా సరే చక్కగా ఉన్నాయి చూడండి. థిక్నెస్ మెయిన్ థిక్నెస్, బరువు, స్టడీగా మంచి క్వాలిటీతో, మంచి నేను అనుకుంటే ఇది ఫైన్ క్వాలిటీ స్టీల్ ఏమో, చాలా బాగున్నాయి. ఇదిగోండి రకరకాల గిన్నెలు, టీ గిన్నెలు చూడండి. టీ గిన్నెల్లో రెండు కప్పులు పట్టేంత నుంచి ఒక పది కప్పుల వరకు రకరకాల సైజులు. అయితే ఈ స్టోర్ మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉందండి. ఫోర్, ఒకటి స్టీల్, ఒకటి బ్రాస్, ఒకటి ఏంటంటే అల్యూమినియం కమర్షియల్గా వాడేవి, ఇంకొకటి ఏమంటే ఇలా return gifts అలా వాడేవి. దేనికి అదేనండి, ఒక ఫ్లోర్ ఫ్లోర్ అలా స్ప్రెడ్ అయిపోయి ఉంది. మనకు ఒకసారి ఇట్లాంటి ప్లేసెస్లో చూస్ చేసుకోవడం కూడా మనకు కొంచెం కష్టం అవుతుందండి. చాయిస్ ఎంత వైడ్గా ఉంటే కదా ఒకసారి ఇబ్బంది కదా, మాకు కొద్ది అలానే అయ్యింది. బట్ మాకైతే ఈ షాప్లో ఉన్నంతసేపు చాలా సంతోషంగా పండగలాగా అనిపించింది. ఇదిగోండి పెళ్ళిలో అమ్మాయితో పాటు సారె పంపించడానికి వాడతారు కదా సారె గంపలు, ఎంత చక్కగా డెకరేషన్ చేసి వాటిని ఎలా చక్కగా చేశారు చూడండి. లోపలంతా గోల్డ్ పేపర్ వేసి పైన పైన చూడండి చక్కగా ఎంబ్రాయిడరీతో ఎంత అందంగా ఉన్నాయో. ఇక పీటలు, దేవుళ్ళని పెట్టుకునే పీటల దగ్గర నుంచి పెళ్లి పీటల వరకు మంచి నక్షితో గోల్డ్ కలర్లో ఉన్నాయి, సిల్వర్లో ఉన్నాయి, కొన్ని మీనాకారి వర్క్తో ఉన్నాయి, కొన్ని ఏమో ప్లెయిన్గా చక్కగా అసలు ఎంత బాగున్నాయి చూడండి. మనము పూజలు వ్రతాలు చేసేటప్పుడు కూడా వాడుకోవచ్చు. ఇక నాకు ఈ వ్యా వాటర్ క్యానిస్టర్ చాలా నచ్చింది. కొత్త మోడల్, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఇది ఫిఫ్టీన్ లీటర్స్, మూడు సైజెస్ ఉన్నాయి. ట్యాప్ ఫిట్ చేసి ఇస్తారట. స్టీల్ బాడీ కాకుండా ఇలా ప్రింటెడ్ బాడీ కూడా ఉంది, లోపల స్టీల్ అనమాట. చాలా బాగున్నాయి. అదిగోండి బిందెలు. అసలు ఈ మధ్యకాలంలో మనం బిందెలు వాడడమే మానేసాం. చూడండి పెళ్లిపీటలు ఎంత అందంగా ఉన్నాయి, లో ఎంత చక్కని వర్క్ తెలుసా అండి. ఇదిగోండి సారెగంపలు కే కేన్తో చేసినవి కాకుండా మెటల్వి పెద్ద పెద్ద బేసిన్స్ లాగా కూడా చూడండి చక్కగా మీనాకారి ప్రింట్తో వచ్చాయన్నమాట. పెళ్ళిళ్ళలో వాడడానికి, తలంబ్రాలకి వాటికి వాడతారు కదా, చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇంకొకటి మీనాకారితో లోపల స్టీల్ బాడీ ఉండి ఎంత బాగున్నాయో అసలు. ఇలాంటివి ఇలా చిన్న చిన్న గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఇత్తడిది గోమాత విగ్రహాలు అలా. ఈ గిన్నె చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. పూజలకి వాటికి పాయసము పరమాన్నము ఉండడానికి అసలు ఎంత బాగుంటుందో. థిక్నెస్ అండి, మెయిన్ థిక్నెస్, మంచి స్టడీ బాడీ అలా అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి ఈ దాకా ఎంత అందంగా ఉంది కదా, క్యూట్గా. నాకైతే ప్రతి ఐటెం నచ్చిందండి, చాలా అందంగా ఉన్నాయి. అంటే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను ఇంత వివరంగా మీకు వర్ణించి వర్ణించి చెప్తున్నాను. ఎందుకనంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు కదా మనకు. ఒక్కోసారి మనకి ఏ ఒకేషన్ వస్తుందో తెలీదు. అలాంటప్పుడు అరే ఫలానా వీడియోలో చూసాం కదా, ఆ షాప్లో వెళ్ళి ఒకసారి చూద్దామనే ఐడియా వస్తుంది కదా, అందుకని అనమాట. ఇంకా పూజ గదిలో వాడే చిన్న చిన్న ప్రసాదం గిన్నెలు, హారతి పళ్ళాలు, ప్రమిదలు, అసలు చెప్పలేమండి. ఇన్ని అవస ఏ అవసరానికి తగినట్టు ఆ అవసరానికి. అదిగోండి గంటలు, ప్రసాదం గిన్నెలు, చిన్న చిన్న పళ్ళాలు, అలా పూజ సామాగ్రి చాలా ఉంది కలెక్షన్ వీళ్ళ దగ్గర. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. బిర్యానీ దాకా ఎంత బరువుగా ఉందో. ఇది బ్రాస్, ఇందాక నేను స్టీల్లో చూపించాను కదా, అవే డిజైన్లో బ్రాస్లో ఉన్నాయి. హ్యాండ్మేడ్ అండి, సూపర్ క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ. లోపల కళాయి వేసి ఉంది, టిన్ కోటింగ్తో ఉన్నాయి. ఇదిగోండి ఈ స్టీల్ స్టాండ్లు, షెల్ఫ్లు ఎన్ని రకాలో మనం కిచెన్లో వాడుకోవచ్చు, లేదా వాష్రూమ్లో పెట్టుకోవచ్చు. ఇవే ఏంటంటే పెద్ద సైజులో షూ ర్యాక్ల కింద కూడా ఉన్నాయి. అదిగోండి మామూలుగా మనము షూ ర్యాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఆనియన్ బాస్కెట్స్, ఇవేమో మనము గిన్నెలు కడిగి పెట్టుకునే పెద్ద బాస్కెట్స్. ఎంత బాగున్నాయి కదా.
చాలా చక్కని క్వాలిటీ, చక్కని డిజైన్స్, చాలా అందంగా ఉన్నాయి అసలు. నాకైతే బాగా నచ్చేసాయి. ఇవేంటో ప్లేట్స్ అవి పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, అవి అనమాట. అంటే ఒక ఐటెం చూసుకుంటే ఆ ఐటెంలో పది చాయిసెస్ అలా అనమాట. ఈ ప్ర ఈ సెమ్మె చూడండి, అంటే పెద్ద పెద్ద పూజలప్పుడు అఖండ దీపాలు పెట్టుకుంటారు కదా, మామూలుగా దాంట్లో నా ఐడియాలో అర లీటర్ ఆయిల్ పడుతుంది. అలా పెద్ద పూజలకి కంటిన్యూస్గా దీపం, అఖండ దీపానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా సెమ్మలు చాలా సైజెస్లో ఉన్నాయి. ఈ షెల్ఫ్ చూడండి, బాత్రూంలో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకోవడానికి. ఆనియన్ బాస్కెట్ చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇది ఇంకొకటి, మనం కడిగిన గిన్నెలు, చిన్న చిన్న స్పూన్స్, కప్స్ అవి పెట్టుకోవచ్చు, ఆనియన్స్కి వాడుకోవచ్చు, మల్టీపర్పస్. ఈ బాస్కెట్ అయితే నాకు తెగ నచ్చిందండి అసలు, ఎంత అందంగా ఉందో, చక్కగా హ్యాండిల్స్తో ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇంకా పూజ సామాన్లు కూడా చూసాము, సరే ఏవైనా ఇవ్వడానికి బాగుంటాయా అనేసి ఈ సెక్షన్కి వచ్చామన్నమాట. పైన కలశం చెంబులు, ప్రమిదలు, దీపాలు, సెమ్మలు అలా. ఇక స్టీల్ బిందెల సెక్షన్ ఇది, చక్కగా ఉన్నాయి, మంచి స్టర్డీ స్టీల్ అండి, చాలా బాగుంది. ఇది ఇంకా పెళ్ళికి ఇచ్చే కానుకలకు ఇచ్చే బాక్సులు అనుకుంటాను. ఆ పైన ఏంటంటే మంచి బనారస్ క్లాత్తో, లేస్తో ఎంత అలంకరించారోనండి. కేన్ బాస్కెట్స్కి అంత చక్కగా అలంకారం చేశారు, బాగున్నాయి. ఈ గంపలు నాకు బాగా నచ్చాయి. ఇంకా బిందెల్లో ఒక రెండు రకాలు, అదిగోండి మంచి థిక్ స్టీల్, చుట్టూ ఏంటంటే పైపింగ్ ఉంది, కొనలు చాలా బాగుంది. ఇదిగోండి వెండిని మించిన వెండి బిందెలు బాగున్నాయి కదా, జర్మన్ సిల్వర్. ఇక్కడ ఒక సెక్షన్లో మొత్తం జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అది అందంగా ఉన్నాయి. ఇక మా అభిరామ్ బాబు టీ గ్లాసులు అయిపోయాయి, ఇప్పుడేమో టిఫిన్ బాక్సెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఆయన. నాకు తెచ్చిస్తున్నాడు నామా నామా అని, అదొక సరదా. ఇంకా మా పిల్లలు ఇద్దరు లంచ్ బాక్సులు అవి చాయిస్లు చూస్తున్నాయి, బాగున్నాయండి. మంచి ప్లాస్టిక్ మంచిగా ఉంది. పిల్లలకి ఏదైనా స్నాక్స్ అవి పెట్టడానికి water tumblers, milk tumblers, plastic containers ఎన్ని అవసరం అవుతాయండి మనకు కిచెన్లో. అన్లిమిటెడ్ కదా కిచెన్లో, మన అవసరాలకి ఏం తక్కువ ఉండదు. ప్రతి అవసరానికి తగిన వస్తువు ఇక్కడ అవైలబుల్గా ఉంది. అవసరమైన వాళ్ళు ఒకసారి చక్కగా ఈ స్టోర్ విజిట్ చేయండి. అవసరమైతేనే కదా కొనుక్కుంటాం, అనవసరంగా మనం ఏం కొనం కదా. ఎందుకనంటే ఇక్కడున్న వైడ్ రేంజ్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ షాప్లో నేను ఎన్నో ఏళ్ళుగా కొంటున్నాను కాబట్టి వీళ్ళ స్టాండర్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక చూడండి commercial stoves, double burner, single burner, అంటే ఫ్లోర్ లెవెల్కి ఉన్నాయి, ఇట్లా స్టాండ్తో నించొని వంట చేసేలాగా కూడా ఉన్నాయి. అదిగోండి, అంటే ఫంక్షన్స్కి అట్లకి వండడానికి అనమాట. అవి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక ఈ ఇది ఈ సెక్షన్ ఏంటంటే ఫంక్షన్స్కి కమర్షియల్గా వాళ్ళు కొనుక్కునే సెక్షన్. అన్ని పెద్ద పెద్ద గిన్నెలు, మంచి క్వాలిటీ, థిక్నెస్. ఇది చూసారా బిర్యానీ హండి ఎంత బాగుందో, ఈ సైజ్ నుంచి ఉన్నాయి. ఇదేంటో రౌండ్ షేప్, నేను ఇందాక చూపించింది స్ట్రెయిట్ డిజైన్. ఇది నాన్ స్టిక్ కాదు, లోపల స్టీల్ బాడీనే, పైన ఏంటంటే కలర్ కోటింగ్ ఉంది అంతే. గ్రే కలర్ ఉంది, రస్ట్ కలర్ ఉంది, మామూలు ప్లెయిన్ స్టీల్ కూడా ఉన్నాయి. అదిగోండి, ఆ సైజు నుంచి వచ్చేసి పెద్ద సైజు వరకు ఉన్నాయన్నమాట. నేను ఇందాక చూపించాను కదా పెద్ద సైజు. ఇక ఇడ్లీ గిన్నెలు అల్యూమినియంలో, అల్యూమినియమే మర్చిపోయాం మనం, కానీ అల్యూమినియం ఇంకా బ్రతికే ఉందండి చాలా షాపుల్లో. ఈ షాపులో కూడా అల్యూమినియం గిన్నెలు చాలా ఉన్నాయి. ఇడ్లీ పాత్రలు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో రెండు ప్లేట్స్తో. ఇదిగోండి బిర్యానీ హండి అల్యూమినియంలో చాలా థిక్గా బరువుగా చాలా బాగుంది. అంటే ఫం ఇళ్ళలో ఫంక్షన్స్ అవి అయినప్పుడు ఇంట్లో వంటలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక ఆమ్లెట్ పెనాలు, ఇవి క్యాస్ట్ ఐరన్లో ఉన్నాయి, మామూలుగా ఐరన్లో కూడా ఉన్నాయి. ఈ గుంత పొంగణాలు వేసుకుంటాం కదా అవి, అవన్నీ ఈ సెక్షన్ అనమాట. ఇవన్నీ కొంచెం పెద్ద సైజువి ఉన్నాయి. ఇందులో ఇందులో కూడా ఒక సైడ్న కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి. టబ్బులు, ట్రేలు, బాస్కెట్స్, కంటైనర్స్, వాటర్ జగ్స్ ఇలానమాట. చక్కని వైడ్ రేంజ్ అండి. ఇప్పుడు మనం ఇవి కూడా గిఫ్ట్ల కింద తీసుకోవచ్చు. వాళ్ళు గిఫ్ట్ ప్యాకింగ్ చేసి ఇస్తామన్నారు. మీరు ఐటమ్ సెలెక్ట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకొని ఇన్ని నంబర్స్ కావాలి అని చెప్తే మేము వాటిని మీకు ప్యాకింగ్ చేసి ఇస్తామని చెప్పారు. ఇదిగోండి, ఇది ఒక అల్యూమినియం దాకా, ఎంత చక్కగా ఉందో పాలిష్తో. ఇక ఇటు సెక్షన్ ఏంటంటే అన్ని బకెట్స్, మగ్గులు, మనకు బాత్రూమ్స్లో, వాష్రూమ్స్లో, వాష్ ఏరియాస్లో అవసరమైనవన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద టబ్స్, లాండ్రీ బాస్కెట్స్, మగ్గులు, చిన్న బకెట్స్, పెద్ద బకెట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఒక సెక్షన్. దేనికదే మనకి ఏ అవసరానికి తగ్గట్టు ఆ అవసరానికి ఆ పర్టికులర్ సెక్షన్కి వెళ్ళి చక్కగా మనం చూస్ చేసుకోవడమే. ఇక ఇవన్నీను కంటైనర్స్, రకరకాల కంటైనర్స్, స్క్వేర్ షేప్లో, రౌండ్ షేప్లో పప్పులు, బియ్యం అవి స్టోర్ చేసుకోవడానికి పెద్ద టెన్ కేజీస్ సైజ్ నుంచి ఇంకా వన్ కేజీ వరకు ఉన్నాయి. ట్వంటీ కేజీస్ కూడా ఉందండి రైస్ కంటైనర్ అంట, చాలా బాగుంది. ఇక ఇవన్నీ spoons, spoon holders, choppers, masala boxes ఇవినమాట. చక్కని రేంజ్, చక్కని చాయిస్. తప్పక ఒకసారి విజిట్ చేయండి స్టీల్ బిగ్ బజార్, దిల్సుఖ్ నగర్.